ఖానాపూర్ ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, వెడ్మ బొజ్జుతో కలిసి మంత్రి సీతక్క జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ సంస్థ కుదేలైందని, కాంగ్రెస్ హయాంలో సంస్థను బలోపేతం చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు ఉదయం నుంచి కూడా ఉమ్మడి అదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 4 కలెక్టరేట్ పరిధిలో కలిగినటువంటి వివిధ శాఖల అధికారులతోటి, అదేవిధంగా 10 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతోటి ఊట్నూరులో మరి రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయేటువంటి బడ్జెట్ సమావేశాలలో మన ఉమ్మడి అదిలాబాద్ జిల్లా నుంచి ఉన్నటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి, అవసరం ఉన్నటువంటి ప్రజా సంక్షేమం కోసం తీసుకోవాల్సినటువంటి పనులకు సంబంధించినటువంటి రివ్యూ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషదాయకము. అభివృద్ధి విషయంలో ఎలాంటి రాజకీయ విభేదాలు లేకుండా అందరము ఇటు వివిధ రాజకీయ పార్టీల నాయకులు, అదేవిధంగా అధికారులు అందరం జోడెద్దుల్లాగా పనిచేసి వెనుకబడినటువంటి అదిలాబాద్ జిల్లాను అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావడం కోసం రాజకీయాలకు అతీతంగా, మరి ప్రాంతాలకు అతీతంగా ప్రజల యొక్క సమస్యనే ప్రధాన ఎజెండాగా చేసుకొని పనిచేయాలని అందరం కూడా అనుకోవడం జరిగింది.